మనుబోలు వద్ద సైదాపురం ఎంపీడీఓ కారుకు ప్రమాదం. నెల్లూరు మనుబోలు నెల్లూరు జిల్లాను మనుబోలు మండల వద్ద సైదాపురం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ ప్రయాణిస్తున్న కారు రోడ్డు ప్రమాదంకు గురైంది. ఎంపీడీఓకు గాయాలయ్యాయి. మనుబోలు పోలీస్ స్టేషన్ పరిధిలో జాతీయ రహదారిపై సైదాపురం ఎంపీడీఓ పురుషోత్తం శివకుమార్ నెల్లూరు వెళుతుండగా బస్సు, కారు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో ఎంపీడీఓకు స్వల్ప గాయాలు కాగా సమాచారం అందుకున్న మనుబోలు పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఏం కాదు, టెన్షన్ పడకండి. ఎవరు మా మీ ఫోన్ చేస్తాను.
సార్, మీరు సీట్ కొంచెం వెనక్కి లాక్కొని వచ్చిండి, ఇట్నే వచ్చిండి.
మా మీ నెంబర్ చెప్పండి, ఎవరికైనా జాగ్రత్త చేస్తా.
ఫస్ట్ అంబులెన్స్ ఇలా లోపలికి తీసుకున్నాను. అంబులెన్స్ లోపలికి తీసుకు చెప్పులు కావాలంటే మళ్ళీ చెప్పులు అక్కడికి వెళ్ళాలి.
ఏం కాదు, ఇదో. ఫోన్ ఉందా? చూస్తాం, మేము చూస్తాం. కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్ రండి, మీరు వచ్చేయండి.
మీరు వచ్చేయండి. అంకుల్, అంకుల్, మీరు పాండి. మీరు పాండి, మీరు పాండి. పట్టుకో, పట్టుకో, పట్టుకో.